అమ్మబాబు అమ్మబాబు నమ్మరాదు, ఈ రాలుగాయి అబ్బాయిల నమ్మరాదు. అమ్మబాబు నమ్మరాదు, ఈ రాలుగాయి అబ్బాయిల నమ్మరాదు. ప్రేమించామంటారు, పెద్దగా చెబుతుంటారు, పెళ్లి మాట ఎత్తగానే చల్లగా దిగజారుతారు. అమ్మబాబు అమ్మబాబు నమ్మరాదు, ఈ వగల మారి అమ్మాయిల నమ్మరాదు. అమ్మబాబు నమ్మరాదు, ఈ వగల మారి అమ్మాయిల నమ్మరాదు. డబ్బులున్న కుర్రవాళ్ళ టక్కున పట్టిస్తారు, లవ్ మ్యారేజీలంటూ లగ్నం పెట్టిస్తారు. అమ్మబాబు అమ్మబాబు నమ్మరాదు, ఈ వగల మారి అమ్మాయిల నమ్మరాదు. కట్నాలు పెరుగునని కాలేజీకెళ్తారు, కట్నాలు పెరుగునని కాలేజీకెళ్తారు, హాజరు పట్టి వేసి గైరు హాజరవుతారు. మార్కుల కోసం తండ్రుల తీర్థయాత్ర తిప్పుతారు, ఇంజనీర్లు డాక్టర్లు ఇక చూసుకోమంటారు. అమ్మ బాబు అమ్మ బాబు నమ్మరాదు, ఈ రాలుగాయి అబ్బాయిల నమ్మరాదు. వరండాలలోన చేరి వాల్చూపులు విసురుతారు, వరండాలలోన చేరి వాల్చూపులు విసురుతారు, సినిమాలు షికార్లంటూ స్నేహం పెంచిస్తారు. తలుకు బెలుకు కులుకులతో పైట చెంగురాపులతో చిటికలోన అబ్బాయిల చెంగున ముడి వేస్తారు. అమ్మ బాబు అమ్మ బాబు నమ్మరాదు, ఈ వగల మారి అమ్మాయిల నమ్మరాదు. ఆస్తి ఉన్న పిల్లైతే అందం జోలికి పోరు, కుంటిదైన కురుపైన పెళ్ళికి ఎస్ అంటారు. పెళ్ళి అయిన మన్నాడే శ్రీవారిని చేతబట్టి బయటికి అత్తమామల దయచేయండంటారు. అమ్మ బాబు అమ్మ బాబు నమ్మరాదు, ఈ వగల మారి అమ్మాయిల నమ్మరాదు. దిమ్మ తిరిగి ఏమిటలా తెల్ల మొగం వేస్తావు, వలపు దాచుకుని ఎందుకు మాటలు దులిపేస్తావు? మనసు మనసు తెలుసుకుందాము, ఇకనైనా జల్సాగా కలిసి ఉందాము. మనసు మనసు తెలుసుకుందాము, ఇకనైనా జల్సాగా కలిసి ఉందాము. మనసు మనసు తెలుసుకుందాము, ఇకనైనా జల్సాగా కలిసి ఉందాము.